రైతు సోదరులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Amrutha AgriTV, నేను మీ అలేఖ. ఈరోజు మనం అచ్చంపేట మండలం అచ్చంపేట గ్రామంలోని ప్రకృతి వ్యవసాయ రైతు సేవా కేంద్రం నడుపుతున్న పదిహేను సంవత్సరాల నుంచి ఎంతోమంది రైతులకి సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తుల్ని అందజేస్తూ అందరి యొక్క ఆదరాభిమానాలను చేకూర్చుకొని వ్యవసాయంలో అంచెలంచెలుగా ప్రకృతి వ్యవసాయ యొక్క ఉత్పత్తుల్ని వాటి స్థాయిని పెంచుకుంటూ ఒక నర్సరీ దగ్గర నుండి మొదలుకొని విత్తనాలు, విత్తనాల దగ్గర నుంచి ఆర్గానిక్ ఉత్పత్తులు, కష కషాయాల దగ్గర నుంచి ఈరోజు ఒక కంపెనీ దాకా ఎదిగిన వ్యక్తి Govindareddy గారితో ఉన్నాం. నమస్తే సార్.
నమస్తే అండి.
గత పదిహేను సంవత్సరాలుగా అనేక రకాల సేంద్రియ ఉత్పత్తులను చేస్తున్నారు. గతంలో కూడా మేము మీ దగ్గర నుంచి ఆర్గానిక్స్ తీసుకొని వాడి ఉన్నాము. వాటి యొక్క రిజల్ట్ ఏ స్థాయిలో ఉంటుంది అనేది నాకు కూడా పరిచయం ఉంది. అయితే ఇన్ని సంవత్సరాలుగా కషాయాలు, కషాయాల తర్వాత హై కాన్సన్ట్రేషన్తో మీరు మందులు తయారు చేస్తున్నారు. చాలామంది నేను అడిగాను, గోవిందరెడ్డి గారి దగ్గర ఉన్న ఆర్గానిక్స్లో ప్రత్యేకత ఏంటంటే మనం యాభై లీటర్లు, ఇరవై లీటర్లు, పది లీటర్లు పెద్ద పెద్ద డ్రమ్ముల్లో కషాయాలు కలిపి మనం పంటలకు వాడుతుంటాం ఆర్గానిక్ వ్యవసాయం అంటే. కానీ ఒక ఐదు లీటర్లు, పది లీటర్ల క్యాన్లలో చేసే ఆర్గానిక్స్ ఒక లీటర్ కాన్సన్ట్రేషన్లోనే మన గోవిందరెడ్డి గారి ఆర్గానిక్స్ ఉంటాయని చెప్పి చాలామంది చెప్పారు. నేను కూడా ఈ లైవ్లో గతంలో చూస్తున్నాను. ఈరోజు మళ్ళీ మీరు ఆర్గానిక్ బేస్గా ఒక కంపెనీని స్టార్ట్ చేస్తున్నారు. చెప్పండి సార్, ఈ పదిహేను సంవత్సరాల మీ ప్రయాణం ఏంటి, దీంట్లో ఉన్న సాధక బాధలు, మీరు పడ్డ స్ట్రగుల్స్ కానివ్వండి, మీరు అచీవ్ చేసినవి కానీ మా Amrutha AgriTV ప్రేక్షకులకి మా ద్వారా తెలియజేయాలని కోరుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు గోవింద్ రెడ్డి. నేను గత అసలు యాక్చువల్గా నేను రైతుని, వ్యవసాయం చేస్తూ నేను వ్యాపార సరళిలోకి వచ్చి ముందు విత్తనాల వ్యాపారం స్టార్ట్ చేశాను అచ్చంపేట గ్రామంలో. ఆ తర్వాత అదే షాప్ని క్రోసూరు కూడా ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. నేను ఒక పదిహేను పదహారు సంవత్సరాల క్రితం మందుల కొట్టు కూడా మెయింటైన్ చేశాను, మామూలుగా మన కెమికల్ మందులు. ఆ కెమికల్ మందులు కాకుండా మనం ఆర్గానిక్ రావటానికి నన్ను ఒక రైతు చెప్పినటువంటి మాటలు నన్ను ప్రభావితం చేసినాయి. నా దగ్గరే వాడుకునేవాడు ఆయన, ఆయన మందులన్నీ వాడుకుంటూ నలభై క్వింటాలు మిరగాయలు అని అని చెప్పి చెప్తే నేను సంతోషంగా నీకు చాలా డబ్బులు మిగిలినాయి అని చెప్పి నేను అన్నాను. అంటే లేదు, నాకు ఇంకా పెట్టుబడి రాలేదన్నాడు. మిరపకాయల్లో నలభై క్వింటాలకు మించి ఇంకా అంతకన్నా పెట్టుబడి, ఇంకా అంతకన్నా ఎక్కువ దిగుబడి వచ్చే పరిస్థితులు అయితే లేవు. నలభై క్వింటాలు పండిన మిరప రైతుకే నష్టం వస్తే అసలు ఈ వ్యవసాయం ఎటుపోతుంది, మనం ఎట్లా దీన్ని లాభసాటిగా మార్చాలనేటువంటి ఒక ఆలోచన ఆ రోజు కలిగింది. కలిగి నేను ఈ కెమికల్ వ్యవసాయంలో రకరకాల పురుగులు, రకరకాలైనటువంటి తెగుళ్ళు కానీ మిగిలిన రకాలన్నిటికీ రకానికి ఒకటి కొట్టాల్సి వస్తూ ఉంది మందులు. రైతుకి ఏంటంటే అందువల్లనే ఖర్చు పెరిగిపోయింది. ఇప్పుడు దోమలు ఉన్నాయి, పచ్చదోమ, తెల్లదోమ, నల్లి, మిగతా ఈ రసం పీల్చే పురుగులన్నింటినీ ఒక గ్రూపులో కాకుండా ఇప్పుడు వచ్చినటువంటి కొత్త కొత్త మాలిక్స్ అన్నీ తెల్లదోమకు ఒక మందు, పచ్చదోమకు ఒక మందు, తర్వాత నల్లికి ఒక మందు, తెల్ల నల్లికి ఒక మందు, నల్ల నల్లికి ఒక మందు, పొలంలో కొరికి తిరిగే పురుగులకి రకరకాలైన రంగులకి రకరకాల మందుల పేర్లు చెప్పేసరికి పురుగులు రావటం పొలం మీదకి వచ్చినప్పుడు అన్ని రకాల పురుగులు వస్తాయి, అన్ని రకాల దోమలు వస్తాయి. ఎందుకంటే పైరు పురుగుకి దాని ఇల్లు లాంటిది అన్నమాట ఈ చెట్టు. ఎందుకంటే అట్లా అట్రాక్షన్ ఉంటే పురుగు ఖచ్చితంగా వస్తుంది. మనం వాటిని తప్పించుకుంటూ మనం దిగుబడి తీసుకోవటం ఒకటే మార్గం దీనిలో. ఇట్లా ఇన్ని రకాల మందులు కొడితే రైతుకి అట్లే నలభై క్వింటాల మిరపకాయలైన డబ్బులు మిగిలిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే దానివల్లనే వచ్చింది. ఈ ఆర్గానిక్ వైపుకు మళ్ళినప్పుడు మనం ఒక మందు స్ప్రే చేసినప్పుడు మనకు అన్ని రకాలైనటువంటి పురుగుల నిర్మూలన జరుగుతుంది. ఏది రసం పీల్చే పురుగుల నిర్మూలన జరుగుతుంది, కొరికి తినే పురుగుల నిర్మూలన జరుగుతుంది. అట్లనే మైక్రో న్యూట్రియంట్ చెట్టుకి పుష్కలంగా అందుతూ ఉన్నాయి. ఏ రకమైనటువంటి చెడు అనేది మనకి పంటలో మనం ఎండు కా ఎండు ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఎండు ప్రోడక్టు తినే వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ ఆరోగ్యపరంగా కూడా మంచి ఫలితాలు ఉన్నాయని చెప్పి నేను దీని మీద కొంత మన పెద్దలు పాలేకర్ గారు ఇంకా రకరకాలైనటువంటి వ్యక్తుల దగ్గర నుంచి దగ్గరగా చూసి ఈ వ్యవసాయాన్ని ఇప్పుడున్న ఆధునికతకి ఇది ఎట్లా జోడించితే మన రైతులు దీన్ని అందుకోగలరు అనేటువంటి ఒక పాయింట్ తోటి ఆ దశగా కృషి చేసి నేను వీటిని ఈ చిన్న డబ్బాల్లో పొందుపరచడం జరిగింది ఆర్గానిక్ని. ఇప్పుడు నిజంగా మన వాళ్ళు చెప్పేది ఏంటంటే బీజామృతం, జీవామృతం ఇలాంటివి కొట్టాలంటే పది లీటర్లు, ఇరవై లీటర్లు, ముప్పై లీటర్లు, తర్వాత వంద లీటర్లు కూడా చేసే పరిస్థితి ఉంది. అట్లాంటి పరిస్థితిని రైతు దాన్ని పాటించలేని పరిస్థితి ఉంది. ఆ మందుల్ని ఆ విధంగా అంత కాన్సన్ట్రేట్ తను సొంతంగా చేసుకోవాలి, సొంతంగా చేసుకునే పరిస్థితులు లేవు. ఆర్గానిక్ పంట అవసరం అందరికీ ఉంది, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి. ఇలా గొప్పగా డబ్బు కలిగిన వాళ్ళే కాదు, ఈ ఆర్గానిక్ ఫుడ్ అందరూ తినాల్సిన ఆరోగ్యం అనేది ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి విషయం. అందుకని చెప్పి మనం ఈ తినే పదార్థాలన్నీ స్వచ్ఛతగా ఉండి ప్రతి ఒక్కళ్ళు పాటించగలిగి కెమికల్ వ్యవసాయం కన్నా ఎక్కువ దిగుబడి తీసుకొస్తే మనం ఈ రైతుల్ని ఈ ఆర్గానిక్ వైపుకి మళ్లించగలము అనేటువంటి ఒక కాన్సెప్ట్తో నేను గత ఏడెనిమిది సంవత్సరాలుగా పనిచేస్తూ వస్తున్నాను. ఈ కొన్ని ప్రొడక్ట్లు కొంత వ్యవహారం మనం కొంత పరిశోధన జరిగిన తర్వాత కొంతమంది పెద్దల ఆశీర్వాదంతో మనకి ఈరోజు ఒక ఎకరానికి అర లీటర్ మందు కొడితే సరిపోయే పరిస్థితికి మనం వచ్చాం. ఇది రైతు కూడా వాడుకోవటానికి తేలిగ్గా ఉంది, చాలా ఖర్చు తక్కువ పని. ఇప్పుడు మామూలు పెట్టుబడిలో మనం ఈ మిరపకాయలు పండించాలంటే యాభై వేలు లక్ష రూపాయలు పెట్టుబడి అంటున్నారు. మనకు అంత అవసరం లేదు. ఇక్కడ ఒక పదిహేను ఇరవై వేల రూపాయలు ఖర్చు పెడితే అక్కడ వచ్చిన దానికన్నా ఎక్కువ పంట వస్తుంది. దిగుబడి పరంగా అన్ని న్యూట్రియంట్ కలిగినటువంటి పంట వస్తుంది ఇందులో. ఈ మైక్రో న్యూట్రియంట్ అన్నీ చేరినటువంటి పంట. ఈ పదార్థాలు తిన్న రైతులు తిన్న జనానికి కూడా ఎటువంటి అనారోగ్యం కానీ ఆసుపత్రికి పోయేటువంటి సమస్యలు కానీ చాలా వరకు తప్పుతాయని నేను భావిస్తూ ఉన్నాను.
మామూలుగా అయితే కెమికల్ వ్యవసాయంతో పోల్చుకుంటే సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో దిగుబడులు తగ్గుతాయని చెప్పేసి ఒక నానుడి ప్రజల్లో ఉంది. కాబట్టి మనం మంచి క్వాలిటీ ఆహారం కోసం సేంద్రియ వ్యవసాయం చేయాలి తప్పితే ఈ మా ప్ర పోటీ ప్రపంచంలో మనం నిలబడాలి అంటే సేంద్రియ వ్యవసాయంలో అంత గొప్పగా రావనే చాలా అభిప్రాయం చాలామంది రైతులు అభిప్రాయపడుతున్నారు. దీనికి మీరు సవాల్గా చెప్తున్నారు ఏంటి, ఆర్గానిక్ వ్యవసాయంలోనే దానికంటే ఎక్కువ దిగుబడి వస్తుంది మరియు నాణ్యమైన పంట వస్తున్నారు. ఈ సవాల్ మీరు దీన్ని ఎలా స్వీకరిస్తారు?
ఏం లేదు సార్, ఇప్పుడు ప్రతి మొక్కకి మన కెమికల్ వ్యవసాయంలో ఎక్కువ ఎన్పికేలు వాడుతున్నారు. మందు కట్టలన్నీ అవే. డిఏపి తీసుకోండి, పద్నాలుగు ముప్పై ఐదు, పంతొమ్మిదిలు, ఇరవై ఎనిమిది ఇవన్నీ కూడా ఎన్పికే ఈ మూడే ఉంటాయి ప్రధానంగా. పైరుకి ఇంకా మిగిలినటువంటి న్యూట్రియంటు ఇంకొక ఐదారు రకాలు మైక్రో న్యూట్రియంట్ అవసరం, ఇంకొక పదిహేడు పద్దెనిమిది రకాల మ్యాక్రో న్యూట్రియంట్ అవసరం. ఇవన్నీ సక్రమంగా ఉన్నప్పుడే మనకు కావాల్సినటువంటి చెట్టు నుంచి కావాల్సిన దిగుబడి కానీ కాయలు కానీ దానికి ఆ ఫ్రూట్ ఉండాల్సిన లక్షణం లక్షణంతో ఉండాలంటే ఈ న్యూట్రియంట్ అన్ని ఆ మొక్కకి వెళ్ళాలి. కెమికల్ వ్యవసాయంలో మనం ఏదైతే ఎంచుకుంటామో, సపోజ్ ఒక డిఏపి తీసుకోండి, దాంట్లో భాస్వరం, నత్రజని ఈ రెండు ప్రోడక్ట్లే ఉంటాయి. మిగిలినటువంటి మైక్రో న్యూట్రియంట్ కానీ ఇంకొక ఇంకొక రకమైనటువంటి పొటాష్ కానీ అందులో ఉండజాలదు. అదే ఆర్గానిక్ వ్యవసాయంలో అన్ని రకాలైనటువంటి న్యూట్రియంటు ప్లస్ ఎన్పికేలు అందటానికి అవకాశం ఉంది కాబట్టి ఇందులో ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉందని నేను చెప్పడానికి ఇదే కారణం.
ఓకే. పైన స్ప్రేయింగ్లో మనం పురుగు మందులతో ఇవి ఈరోజు చూస్తున్నాము. అనేక రకాల టెక్నికల్స్ మూడు రోజులకి, నాలుగు రోజులకి, ఐదు రోజులకి అవే టెక్నికల్స్ మార్చి మార్చి కొడుతున్నారు. కొట్టడం వల్ల ఆ టెక్నికల్స్ పూర్తి రిజల్ట్ కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు మనం కషాయాల రూపంలో కానీ లేదా ఆర్గానిక్ బేస్లో కానీ మనం ఇస్తున్న స్ప్రేయింగ్స్ ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవాలి, వాటి యొక్క పెట్టుబడులు ఏ స్థాయిలో ఉంటాయి?
మనం ఈ ఈ ప్రధానంగా రైతు ఎక్కువ డబ్బులు ఖర్చు పెడుతుంది ఈ స్ప్రేయింగ్స్ మీదనే. ఎందుకంటే దోమలు, నల్లులు, కొరికి తినే పురుగులు, రకరకాలైనటువంటి ఇబ్బందులు రైతులను ఇబ్బంది పెడతా ఉన్నాయి. మనం ఈ ఆర్గానిక్లోకి వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే ఈ దీంట్లో ఉన్నటువంటి ఒక ఫ్లేవరు ఈ కొరికి తినే పురుగులకు కానీ రసం పీల్చే పురుగులకు కానీ గిట్టని పరిస్థితి ఉంటుంది. మన మందు స్ప్రే చేసిన తర్వాత ఆ పురుగులు అక్కడ దానికి సరిపోయినటువంటి ఆహారం కానీ దానికి సరిపోయినటువంటి వనరు కానీ లేకుండా పోతుంది. పోయినప్పుడు గుడ్డు పెట్టడానికి వచ్చేటువంటి పురుగులు కూడా మనకి మన మందులు స్ప్రే చేసిన పొలాల్లోకి రావు. రెండోది, గుడ్లు పెట్టిన తర్వాత ఈ గుడ్లు పొదగబడవు మన మందు స్ప్రే చేసినప్పుడు. ఈ మందు చెట్టు మీద ఉన్నప్పుడు ఈ మందు యొక్క చెట్టు రసం పురుగు పీల్చుకున్నప్పుడు దానికి డిఫరెంట్ టేస్ట్ వెళ్తుంది. మామూలుగా అది రసాన్ని పీల్చేటువంటి దానికి ఒక టేస్ట్ ఉంటుంది, మన మందు కొట్టిన తర్వాత దానికి డిఫరెంట్ టేస్ట్ వెళ్ళి ఇది నా ఆహారం కాదని చెప్పి దాన్ని అక్కడ వదిలేసి బయటికి వెళ్ళిపోవటం కానీ, లేదంటే రెండు మూడు రోజులు ఆహారం తీసుకోకుండా దాని నిర్మూలన జరగటం కానీ న్యాచురల్ కానీ జరుగుతుంది. ఇంకొక లాభం ఏంటంటే ప్రకృతిలో రైతులకు మేలు చేసే ఈ పంటలను కాపాడేటువంటి అనేకమైనటువంటి మిత్ర పురుగులు ఉన్నాయి, అవన్నీ రక్షింపబడతాయి. ఎందుకంటే ఈ మందులు ఏటిని చంపేవి కాదు. అలా మిత్ర పురుగులు రక్షింపబడ్డప్పుడు మనకి ఇబ్బంది కలిగించేటువంటి ఈ శత్రు పురుగులను కూడా కొన్ని మిత్ర పురుగులు వాటిని తినటం వల్ల మనకి సగం బాధ తప్పిపోతుంది అనమాట రైతుకి. అన్ని రకాల మైక్రో న్యూట్రియంట్ అందటం వల్ల మామూలుగా వచ్చేదానికన్నా ఒక ట్వంటీ పర్సెంట్ ఎక్సెస్ దిగుబడి అందువల్ల రావడానికి పాసిబిలిటీ ఉంది. మేము ఈ పద్ధతిలో మన అన్ని మైక్రో న్యూట్రియంటు దోమలు పురుగులని కంప్లీట్ క్లియర్ చేసుకుంటూ పైరుకు ఒకటే రక్షణ, ఒక మందు కొట్టమంటే ఆ మందుతోటి దానికి ఒక పది రోజులు పదిహేను రోజులు రక్షణ దొరకదు దొరకాల. మనోళ్ళు ఏంటంటే ఇప్పుడు ఈ డబ్బులు మిగలటం లేదు, వ్యవసాయం దండగా వస్తుంది, రకరకాలైన ఫ్యాక్టర్స్ వ్యవసాయానికి. ఎందుకంటే వానలు సక్రమంగా పడాలన్నప్పుడు పడవు, లేదు అవసరం లేదనుకున్నప్పుడు ఎక్కువ వర్షాలు పడతాయి, తర్వాత హార్వెస్టింగ్ అప్పుడు వర్షాలు పడుతుంటాయి ఒక్కోసారి మనకు తెలియకుండా. ఇంత చేసి పంట చేతికొచ్చిన తర్వాత ఒక్కొక్కసారి మార్కెట్లో రేట్లు ఉండవు. వీటన్నిటినీ తట్టుకొని మనం రైతు ఖచ్చితంగా వ్యవసాయం చేయాలా, లాభసాటిగా చేయాలి, అది నా కోరిక. అన్ని సమస్యలు ఇవన్నీ మన చేతుల్లో కాదు, ఈ వాతావరణ పరిస్థితులు కానీ కూలి పరిస్థితులు కానీ తర్వాత మిగిలినటువంటి వ్యవహారాలని రైతు చేతిలో ఉండవు. అయినా రైతుకి డబ్బులు మిగలకపోతే వ్యవసాయం చేయలేడు. ఈ పద్ధతిలోకి వచ్చి ఈ కెమికల్ వ్యవసాయాన్ని కనుక కొంతవరకు ఆపుకొని ఈ మందులతో వ్యవసాయం చేయగలిగితే రైతుకి ఖచ్చితంగా డబ్బులు మిగులుతాయి. నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే రైతుకి జేబులోకి వచ్చే డబ్బులే లెక్క కానీ పంట ఎంత పండించాననేది కూడా రైతు పరిగణలోకి తీసుకోవాల్సిన పని లేదు. తనకి డబ్బులు ఎక్కడ మిగులుతున్నాయి,
అసలు ఎన్ని క్వింటాలు పండించామని కూడా ఎంత ప్రాఫిట్గా చేసామనేదే ముఖ్యం.
ఎంత ప్రాఫిట్ వచ్చిందనే దాని మీదనే రైతు దృష్టి పెడితే తను నష్టం లేకుండా మంచి ఆహారాన్ని అందించగలడు జనానికి, తను కూడా శుభ్రంగా బతకగలడు ఏ అప్పులు సప్పులు లేకుండా. ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటంటే రైతు అప్పు లేకుండా అసలు అతనికి వ్యవసాయం నడిచే పరిస్థితే లేదు. అంత హీనస్థితికి దిగజారిపోయింది ఈ వ్యవసాయం. దీన్ని మనం మార్చాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్లు తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ప్రొడక్టివిటీ కూడా వస్తుంది ఇది. ఎందుకంటే ఈ మధ్య ఏదో శ్రీలంకలో వ్యవసాయం మొదలుపెట్టారు, అక్కడ ఆర్గానిక్ పనిచేయక జనానికి తిండి లేకుండా పోయింది అనేటువంటి పాయింట్ కానే కాదు ఇది. అంటే పూర్తి ఆర్గానిక్ అని కూడా కాదు, సెమీ ఆర్గానిక్ అనుకోవచ్చు. మనం అవసరమైన మేరకు పైరుకి ఎన్పికేలు కావాలన్నా కూడా ఇద్దామండి. మనకున్నటువంటి సోర్స్ మందు కట్టలే కాబట్టి వేసేటువంటి దాన్ని దాన్ని కరెక్ట్ అయినటువంటి డోసు ప్రకారం వేద్దామండి. మిరపతోట అనగానే ఇరవై కట్టలు వేద్దాం, పాతిక కట్టలు వేద్దాం, అనవసరమైనటువంటిది అనమాట. భూమి అంతా గడ్డగట్టుకుపోయింది ఇప్పుడు ఈరోజు మనం వేసినటువంటి ఎక్సెస్ భాస్వరం వల్ల. మన కొన్ని సాలిడ్స్ మేము తయారు చేసినాం. ఆ సాలిడ్స్ భూమిలో వేస్తే భూమిని మెత్తగా చేసి దాంట్లో ఉన్నటువంటి ఆ కరగని భాస్వరాన్ని కరిగించి మొక్కకి ఏవైతే అందకుండా పోయినాయో అవన్నీ కూడా సూక్ష్మజీవుల రూపంలో మరలా తీసుకొచ్చి మొక్కల వేర్ల దగ్గర తీసుకొచ్చి మొక్కల్ని బలోపేతం చేసి రోగ నిరోధక శక్తిని తట్టుకునేటట్టుగా తయారు చేస్తూ ఉన్నదే మన వ్యవసాయం.
ఇప్పుడు గత తెలుగు రెండు రాష్ట్రాల్లో ప్రముఖ వాణిజ్య పంట మిరపతోట. ఈ మిరపతోట గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి కానివ్వండి, పది సంవత్సరాల కానివ్వండి, చాలా రోజులు మనల్ని బొబ్బర తెగులు, జెమినీ వైరస్ అనేది రైతుల్ని ఏడిపించిన పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఆ తర్వాత గత ఐదు సంవత్సరాల నుంచి నల్ల తామర పురుగు, బ్లాక్ త్రిప్స్ అనేది ఈరోజు రైతుని ఒక మిరపతోటే కానీ మామిడి తోటే కానీ పూతలో ఒక పురుగు చేరి రైతుల్ని చాలా రకంగా మానసికంగా కానీ లేదా ఫైనాన్షియల్గా కానీ చాలా ఇబ్బంది పడుతుంది. దాని పురుగు సైజుకి అది చేస్తున్న నష్టానికి ఏమాత్రం సంబంధం లేదు. ఈ తామర పురుగుని, జెమినీ వైరస్ని మనం ఆర్గానిక్లో కంట్రోల్ చేయగలుగుతాం. ఎందుకంటే పెద్ద పెద్ద కంపెనీలు, ఎంఎన్సీ కంపెనీలు కూడా పోటీలు పడ్డప్పటికీ పూర్తి స్థాయిలో దాని మీద విజయ పతాకం ఎగరవేయలేకపోయారు అనేది చాలామంది రైతుల యొక్క ఎక్స్పీరియన్స్. ఇలాంటి బ్లాక్ త్రిప్స్ మరియు జెమినీ వైరస్ మీద మన ఆర్గానిక్లో ఏమైనా పరిష్కారం ఉందా? ఉంటే అది ఎలా ఉంది? మీ యొక్క అనుభవం తెలియజేయగలరా?
ఇప్పుడు మనం మొట్టమొదట తీసుకోవాల్సింది పైరు వేసి బ్లాక్ త్రిప్స్ వచ్చిన రోజు కాదు ఆలోచించాల్సింది. ఒక మిరపదాట వేసినప్పుడు మిరపదాటకి దుక్కిలో ఏమేయాలా, సెకండరీ ఏమేయాలా, ఆ తర్వాత ఏమేయాలనేటువంటి పాయింట్లో ఎంతో కొంత ఆర్గానిక్ మ్యాటర్ అనేది భూమికి అవసరం. పొద్దుగూకులు మందు కట్టలే వేసుకుంటూ పోతే ఈ దుస్థితి వచ్చింది. ఎందుకంటే పొల భూమిలో ఉన్నటువంటి బ్యాక్టీరియా తగ్గిపోయిన తర్వాత, భూమి గడ్డగట్టుకుపోయిన తర్వాతనే మీరు చెప్పినటువంటి ఈ జెమినీ వైరస్ మొట్టమొదటి రావడానికి ప్రధాన కారణం భూమి లోపల వేరు ముందుకు పోలేకపోవటం. వేరు ఎప్పుడైతే భూమి గట్టిపడి వేరు ముందుకు సాగలేదో దానికి అన్ని న్యూట్రియంట్ అందట్లేదు మొక్కకి. న్యూట్రియంట్ అందనప్పుడు ఏం జరుగుతుందంటే మొక్క బలహీనపడుద్ది. బలహీనపడ్డప్పుడు దానికి రావాల్సినటువంటి పురుగులన్నీ కూడా ఎక్కువ అటాక్ చేస్తాయి. మనం కొట్టేటువంటి ఈ కెమికల్స్ మందులు కూడా ఆ దాడి చేసేటువంటి పరిస్థితులప్పుడు మొక్క దగ్గర ఓపిక లేకపోతే అది తగ్గదు. మొక్క ఎంతసేపు ఉన్నా బలంగా దృఢంగా ఉన్నప్పుడే వాటన్నిటిని ఎదిరించింది. మనం వేసే మందులు కూడా సక్రమంగా ఉపయోగపడతాయి.
ఇలా మొక్క కావాల్సినంత రెసిస్టెన్స్ పవర్ ఉన్నప్పుడే అది ఫైట్ చేయగలిగిద్ది.
రెసిస్టెన్స్ పవర్ ఉన్నప్పుడే అది ఫైట్ చేయగలిగింది. అది లేనప్పుడు ఈ ఇబ్బంది జరుగుతూ ఉంది. అందుకని మేమేం చెప్పామంటే ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నాడే గవర్నమెంట్ అప్పుడు ఓన్లీ జీలుగులు ఒకటే చల్లమంటుంది. నేను అప్పుడు వండరాట అనేటువంటి ఒక మిరపెత్తనం వచ్చినప్పుడు దానికి కూడా మైక్రో న్యూట్రియంట్ లోపం ఏర్పడ్డది పొలాల్లో ఒక రెండు మూడు సంవత్సరాలు వేసిన తర్వాత. ఏంటా దీని పరిష్కారం అని చెప్పి ఆలోచించినప్పుడు నవధాన్యాలు, నాకు ఒక సైంటిస్ట్ చెప్పింది ఏంటంటే భూమికి మొక్కకి ప్రతి మొక్కకి భూమికి అవినాభావ సంబంధం ఉంది. ఆ యొక్క మొక్క భూమి మీద పుట్టిందంటే దాంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మొక్కలకు అంది దాని పని అది చేస్తుంది గోవిందరెడ్డి అని చెప్పినప్పుడు తొమ్మిది రకాల నవధాన్యాలని రకానికి మూడు కిలోల లెక్క ఇరవై ఏడు కిలోలు మనం దుక్కి తయారు చేసుకునేటప్పుడే భూమి మీద చల్లి ఆ దుక్కిని మనం ఒక నలభై నలభై ఐదు రోజులకి రోటోవేటర్ వేసేటప్పుడు ఈ బ్యాక్టీరియాకి సంబంధించినటువంటిది సపోజ్ గోమూత్రం కావచ్చు, గోవుకు సంబంధించిన పనులు కావచ్చు, లేకపోతే ఇటీవల వచ్చినటువంటి వేస్ట్ డీకంపోజర్ అని ఒకటి వచ్చింది అది కానీ, ఇంకా రకరకాలైనటువంటి బ్యాక్టీరియాలని దాన్ని కలిపి మనం ఆ పైరు మీద పిచికారీ చేసి దాన్ని అప్పుడు భూమిలో కలిగి దున్నితే భూమి మెత్తపడక గట్టిపడకుండా ఉంటుంది. ఈ పైన ఉన్నటువంటి బ్యాక్టీరియా మొత్తం భూమిలోకి వెళ్ళి ఏర్లు సక్రమంగా ముందుకు పోయేటట్టు చేసి సగం రోగము తెగులు అక్కడే కంట్రోల్ అవుతుంది. తర్వాత మనం పొద్దుగూకులు కెమికల్ అనేది వాడకుండా ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో మనం పూర్తిగా ఆర్గానిక్ అంటే ఇదేదో ఫ్యాషన్ కోసం చెప్తున్నారు, ఫ్యాషన్ కోసం మాట్లాడుతున్నారు అనేటువంటి పరిస్థితికి వచ్చింది కాబట్టి కొద్ది రోజులు అతన్ని కొన్ని కెమికల్స్ కొట్టనిద్దామండి. అసలు పూర్తిగా అతన్ని నిషేధించి రమ్మంటే ఇటు రాడు. కొంత చేసుకుంటూ అప్పుడప్పుడు దీన్ని కనుక కొట్టుకుంటూ ఉంటే మైక్రో న్యూట్రియంట్ సాల్యుబిలిటీ బాగా జరుగుతుంది దీనివల్ల. రెండోది చెట్లకి పురుగులకు సంబంధించినటువంటి గుడ్లు పెట్టేటువంటి స్థావరాలు మొత్తం కూడా క్లియర్ అయిపోతాయి. ఎందుకంటే ఇందులో నేమ, నీము, కరంజను, మన కస్టర్డ్ యాపిల్ ఇట్లాంటి ఎక్స్ట్రాక్టు, తర్వాత కొన్ని హెర్బల్స్ ఉన్నాయి మనం తయారు చేసే మందులు. వాటి వల్ల ఏంటంటే నాకు ఒక రైతు చెప్పిన అనుభవం, జామలో విపరీతంగా పండుగ వస్తూ ఉంది, జామకాయలు పనికి రాకుండా రైతు నరికేసిండు తెలంగాణలో ఒక తోట నేను వెళ్ళి చూసినప్పుడు. ఏంది బాబు ఇంత మంచి పంట పండిన దాన్ని ఇట్లా నరికేసి పోయిందంటే దీనికి వచ్చినటువంటి పండుగను నిర్మూలించడానికి అసలు ఏ మందు లేదు, దీనివల్ల నేను ఈ జామ చెట్టు తీసేయాల్సి వచ్చిందంటే, అక్కడి నుంచి వచ్చిన తర్వాత మన నీమాస్త్రాన్ని కొన్ని జామ తోటలకి కొన్ని మామిడి తోటలకి ఇచ్చినప్పుడు తొంభై ఐదు శాతం ఈ యొక్క పండుగ దాని దరిదాపులకు రాలే. ఎందుకంటే దీంట్లో నుంచి రిలీజ్ అయ్యేటువంటి ఫ్లేవరు ఆ పురుగుల్ని ఇక్కడికి వస్తే దానికి ఏదో నాకు సరైనటువంటి స్థావరం కాదు అనుకునే వాటి మైండ్ కాన్సెప్ట్ అలా పోయేటట్టు చేయటం వల్ల ఇలా జరిగింది. నేను తర్వాత ఎన్ఐపిహెచ్ఎంలో ట్రైనింగ్ తీసుకునేటప్పుడు కూడా మా ప్రొఫెసర్ గారిని ఈ విషయం అడిగితే ఈ నీమాస్త్రం స్ప్రే చేసినందువల్ల ఇలా జరిగిందంటే దాంట్లో ఉన్న ఫ్లేవరు పురుగుల్ని తరిమేస్తుంది గోవిందరెడ్డి, ఏ జీవి అయినా సరే దాని సంతతిని వృద్ధి చేసుకోవటం కోసం దానికి ఎక్కడైతే స్థావరం కరెక్ట్గా ఉంటుందో అక్కడికి వెళ్ళిద్ది తప్ప నా సంతతికి ఇబ్బంది జరుగుద్ది అనుకున్న కాడికి ఆ పురుగు రాదు, నువ్వు చేసిన నియమాస్త్రం చేసిన పని అదే, అందుకే నీ చేలోకి ఇది రాకుండా ఉందని చెప్పి ఆయన క్లారిటీ ఇచ్చినప్పుడు నేను ఓహో ఈ నియమాస్త్రం ఈ పని చేస్తుంది కావాలా, పురుగులకు కూడా వాటి యొక్క వచ్చేటువంటి స్మెల్ వల్ల అవి ఇక్కడ ఈ చాలలో గుడ్లు పెట్టడానికి రానందువల్ల ఈ పని జరిగింది కావాలని చెప్పి మనం భావించడం జరిగింది. తర్వాత ఈ పురుగులు, రసం పీల్చే పురుగుల యొక్క నిర్మూలనకి మనం వాడేటువంటి ఈ కషాయాల వల్ల ఏం లేదు, దానికి ఉన్నటువంటి టేస్ట్ మారిపోద్ది అంతే. ఇంకెక్కడ మనం చంపటం, కొట్టడం, పొడవటం ఏమీ లేదు పురుగుని. దాన్ని రసం పీల్చేదాన్ని ఇప్పుడు మనం సపోజ్ టీ తాగుతాం, పంచదార వేసుకుంటాం, అట్లే టీలో ఉప్పు వేసుకుంటే టేస్ట్ మారిపోద్ది. దాన్ని మనం ఆ టీ లాగా అంత ఎక్కువగా తాగలేము, ఆస్వాదించలేము.
అవును, స్వాది ఆస్వాదించలేము.
పురుగు పరిస్థితి కూడా అదే,
సో మనం కొట్టే కషాయాల మీద వాటి యొక్క చేదు, ఘాటు, వగరు, వాటి యొక్క స్మెల్కి ఏ పురుగు కూడా ఆ చెట్టు మీద కానీ ఆ చేను మీద వాడటానికి ఇష్టపడదు.
దాన్ని వాడటం లేదు వాడటం లేదు
ఎప్పుడైతే మన చేను మీద దోమ తాకిడి, పురుగు తాకిడి తగ్గిద్దో ఆటోమేటిక్గా పంట అనేది మంచి క్వాలిటీ ఉంటుంది.
ఆటోమేటిక్గా పంట అనేది అంటే పెరుగుతూ ఉంటుంది.
ఇది మంచి లాజిక్, సైకలాజికల్గా దాన్ని మనం డైవర్ట్ చేయటం.
సైకలాజికల్గా ఇదే ఇప్పుడు మేము చేసినటువంటి పరిస్థితి ఇదే. ఈ అర లీటర్లకి ఓ లీటర్లకి ఎందుకు వచ్చిన ఈ మందు అంటే ఇదే. ఇంకొకటి ఏం చేసామంటే ఈ మందు నాకు రెండు మూడు సంవత్సరాల క్రితం ఈ మందు కొట్టిన తర్వాత మనకి గాలికి కానీ వాన కానీ వచ్చినప్పుడు మందు ఫ్లేవర్ రెండు మూడు రోజులకే వెళ్ళిపోతూ ఉంది. ఇప్పుడు కెమికల్లో కూడా అదే జరుగుతుంది. అందుకే రైతులు తిక్కలోళ్ళేం కాదు, రెండు రోజులకి మూడు రోజులకి ఎందుకు మందు కొడుతున్నారంటే పంటను కాపాడుకోవటం కోసమే, వేరే ఏం కాదు. మన మందులో ఒక గమ్ము టెక్నాలజీ పెట్టాం. అంటే ఇప్పుడు వీళ్ళు చెప్పేటువంటి వాన గుర్తే కారిపోయే గమ్ము ఇంకోటి కాదు, ఇది జనరల్గానే న్యాచురల్గా వచ్చే దాంట్లోనే ప్రోటీన్తో ఉంటుంది ఆ గమ్ము. దానివల్ల మనకు పది నుంచి పన్నెండు రోజుల వరకు మన మందు నిరభ్యంతరంగా పనిచేస్తూనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు దీని వైపున రైతులు ఎక్కువగా ఎందుకు మొగ్గు చూపలేకపోతున్నారంటే కెమికల్ వ్యవసాయం ముప్పై సార్లు కొడతారు, పంట నష్టపోయినా పర్లేదు అక్కడ దాని గురించి ఏం మాట్లాడు. కానీ ఇక్కడ ఒక్కసారి వేసి ఈ మందుని నాకు పూత పూసిందా, పూత రాలిందా, ఆకు రాలిందా అనేది లెక్కలేస్తా ఉన్నారు. దీన్ని కూడా ఒక రెండు సార్లు మూడు సార్లు మనం స్ప్రే చేయగలిగినప్పుడు పంట ఎండులో తెలుస్తుంది దిగుబడి ఏంటనేది. రెండు సార్లు మూడు సార్లు ఇది స్ప్రేయింగ్ చేసినందువల్ల ఏం మార్పు వచ్చింది, ఎంత న్యూట్రియంట్ సాల్బిలిటీ అయినప్పుడు ఈ దిగుబడి ఎందుకు ఇలా పెరిగింది అనేది రైతుకు అర్థమైంది.
అదే ఒక పది ఎకరాలు చేసే రైతు ఒక రెండు ఎకరాలు దీన్ని కేటాయించి రెండు ఎకరాలు దాంతోపాటు సమానంగా పో మన ఆర్గానిక్లో రెండు ఎకరాలు పోషణ చేసి డెడ్ ఎండ్లో మనం క్యాలిక్యులేషన్ చేసిన సరిపోద్ది.
అంతే.
ఈ ఎనిమిది ఎకరాలకి మనకి ఎకరానికి ఎంత ఖర్చు వచ్చింది, ఎన్నిసార్లు స్ప్రే చేసాము, ఈ మన ఆర్గానిక్ బేస్ చేసిన రెండు ఎకరాలకి ఎంత ఖర్చు వచ్చింది, ఎన్నిసార్లు స్ప్రే చేసాము, ఎంత దిగుబడి వచ్చింది అనేది ఒక సంవత్సరం చూడగలిగితే అతని లైఫ్ టైంకి ఒక ఆలోచన ఉంటుంది. ఓకే, ఈ ఆర్గానిక్ వల్ల బెనిఫిటా, కెమికల్ వల్ల బెనిఫిట్ అనేది జడ్జ్ చేయాలి అంటే ఒకటి రెండు స్ప్రేలు కాదు, ఒక పంట కాలం చూడాలి.
దీనివల్ల బెనిఫిట్. మనోళ్ళు మనోళ్ళు ఏం చేస్తున్నారంటే అలేఖ్య గారు అంత దూరం పోవట్లే, అంత దూరం పోవట్లే.
అదేలేండి,
ఈరోజు మందు కొడతారు, రేపు పొద్దున్న చేనికి పోతారు. ఆ పురుగు ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుద్ది, ఆహారం తీసుకోకుండా ఉంటుంది పురుగు, పురుగు కనపడుద్ది కానీ చెట్టు మీద డ్యామేజ్ లే చేస్తుందా లేదా అనేటువంటి చూసే పరిస్థితి లేదు. చెట్టు మీద పురుగు డ్యామేజ్ చేస్తుందా లేదని చూడగలిగినప్పుడు మనం దీన్ని మళ్ళీ ప్రత్యామ్నాయం ఏందనేది వెతకొచ్చు. చెట్టు మీద ఉంటుంది అలా, దానికి తింటే పొ పొట్ట పాడైపోద్ది. పొట్ట పాడైపోయిన తర్వాత ఇంకా పురుగు అక్కడ ఏం చేస్తుంది, రెండు రోజులు ఉంటుంది, చనిపోద్ది. రసం పీల్చే పురుగులైనా కొరికి తిరిగే పురుగులైనా ఇదే లాజిక్ మన దగ్గర. మైక్రో న్యూట్రియంట్ ఇచ్చినందువల్ల పొలం ఎక్కువ గ్రోత్ వస్తుంది, దిగుబడి వస్తుంది, క్వాలిటీ వస్తుంది.
గ్రోత్ వస్తుంది, క్వాలిటీ ఉంటుంది. ముందు తినటం వల్ల దాని డైజెస్టివ్ వ్యవస్థ ఖరాబ్ అయిపోయి చనిపోద్ది.
డైజెషన్ వ్యవస్థ పాడైపోతుంది.
సో దీనికి టైం తీసుకుంటుంది, కెమికల్ రియాక్షన్ నాకు ఎమ్మటే తగలంగా కింద పడవగానే ఇది ఒకటి, ఇది కొట్టిన తర్వాత ఆహారం తీసుకోలేదు, ఒకవేళ తీసుకుంది అనుకోండి దాని డైజెస్టివ్ వ్యవస్థ నాశనం అయిపోయి చనిపోతుంది.
తగలే కింద పడి చచ్చిపోదు, డైజెషన్ సిస్టమ్ పాడైపోద్ది, అంత స్పీడ్గా తినలేదు, ఏదో ఒకటి రెండు సార్లు మేతది ఆకలైనా ఇక తర్వాత దాని పని అయిపోద్ది, మెలకొని పక్కకి వెళ్ళిపోద్ది.
అవును అవును,
అలా జరుగుతుంది. దీని తోడు ఇప్పుడు పిట్టలు ఉన్నాయి. సపోజ్ పిచ్చుకలు కానీ మిగిలినవన్నీ కానీ ఇంకా రకరకాలైనటువంటి మన అక్షంతల పురుగులు, తర్వాత మన ఈ సాలిడు, ఇవన్నీ కూడా చెట్ల మీద ఉన్నటువంటి పురుగుల్ని గుడ్లని ఏరుకొని తింటాయి. అవి చెట్ల మీద పెరుగుతున్నాయి అంటే మనం మన మేరకు అవి పనిచేసినట్టు మన కెమికల్స్ కన్నా మన కెమికల్స్ ఏం పనిచేస్తున్నాయి అవి కూడా అదే పనిచేస్తున్నాయి. ఇప్పుడు పురుగు తినకుండా ఉంటున్నాయి కదా కాన్సెప్ట్. ఇప్పుడు గుడ్డులో నుంచి పిల్ల పుడితే చంపాలా, అది ఎంతో కొంత నష్టం చేద్ది. గుడ్డు దగ్గరే నిర్మూలన అయితే ఇప్పుడు మనం నీమాస్త్రం కొట్టినప్పుడు గుడ్డు పిల్లగా మారదు.
అదేనండి.
మారినప్పుడు ఏం జరుగుతుంది, గుడ్డు దగ్గరే ఆగిపోద్ది.
ఓకే
అదే మనం ఒక పురుగుగా వచ్చి చెట్టు మీదకి వచ్చినప్పుడు దాన్ని ఖచ్చితంగా దాన్ని చంపాలంటే స్ప్రే చేయాల్సిందే. పిల్ల పురుగులుగా ఉన్నప్పుడు ఈజీగా పోతుంది, అది నీమాస్త్రం పని మంచిగా చేస్తుంది.
ఓకే.
రెండోది మనోళ్ళు ఏంటంటే ఈ స్ప్రేయింగ్లను కూడా ఈ ఆర్గానిక్ మందులు ముఖ్యంగా స్ప్రే చేసేటప్పుడు అమావాస్య పౌర్ణమి ఈ రెండు రోజులు ఎంచుకోవాలి. దానికి రెండు రోజులు ముందు రెండు రోజులు అటు ఇటుగా. అప్పుడు ఏంటంటే పురుగుల యొక్క ఉధృతి ఎక్కువ ఉంటుంది. మనకున్నటువంటి ఈ యొక్క ఈ భూగోళం యొక్క పరిస్థితికి ఈ పురుగుల యొక్క వాటి ఇది చేసుకునేది కానీ వాటి గుడ్లు పెట్టేటువంటి స్థితి అది ఆ టైంలో ఎక్కువ ఉంటుంది. ఆ టైంలో కనుక మన మందులు స్ప్రే చేసుకుంటే దాదాపు మిగిలిన పదిహేను రోజులు హ్యాపీగా ఉండొచ్చు రైతు. మిగిలిన పదిహేను
ఏదైతే దాడి చేస్తుందో ఆ దాడి చేసే టైంలో ఎక్కువగా మనం ఈ మందులు స్ప్రే చేసుకుంటే ఒకటి దాడిని అనేది ఆపగలిగిద్ది.
వాటికి పుట్టుక ఆ టైంలో ఎక్కువ ఉంటుంది.
రెండు, సూర్యరశ్మి ఎక్కువగా ఉన్న టైంలో కాకుండా సాయంత్రం టైంలో కనుక ఆర్గానిక్ స్ప్రే చేసుకుంటే ఆటోమేటిక్గా దీని రిజల్ట్ అనేది గణనీయంగా పెరుగుతుంది, బెటర్ రిజల్ట్ చూడవచ్చు.
సాయంత్రం టైంలో చేసుకుంటే ఇంకా బెటర్ బెటర్ రిజల్ట్ ఉంటుంది, బెటర్ రిజల్ట్ చూడొచ్చు మనం.
ఓకే అండి.
అలా
మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఏమేమి ఉన్నాయి, వాటి యొక్క పేర్లు ఏంటి, ఏదేది దేనికి ఉపయోగపడుతుంది అనేది మాకు వివరించగలుగుతారా?
వివరిస్తానండి. మనం ప్రకృతి వ్యవసాయ కేంద్రం అనేటువంటి ఒక స్థాపించి దాని ద్వారా చేసినటువంటి కొన్ని ప్రోడక్ట్లని తర్వాత ఇప్పుడు ఎస్ఎస్పి ఆర్గానిక్ క్రాప్ కేర్ అని ఒక కంపెనీని స్థాపించి దాని ద్వారా చేసేటువంటి ప్రోడక్ట్లు కొన్ని వీటి యొక్క రెంటి యొక్క ఉపయోగాలు నేను చెప్తాను. మన ఫస్ట్ ప్రోడక్ట్ డైనమైట్ అండి. ఇది కంప్లీట్ రసం పీల్చే పురుగుల్ని పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు కంట్రోల్ చేస్తుంది. తర్వాత వంగలో వచ్చేటువంటి కాయపుచ్చును కూడా కంట్రోల్ చేస్తుందండి ఇది. తర్వాత ఇది బ్రహ్మాస్త్రం. ఈ బ్రహ్మాస్త్రం మన విల్టు తెగుళ్ళు, తర్వాత పైరు ఏదైనా ఎండిపోయే పరిస్థితులు ఉన్నా కానీ ఉరకొచ్చినటువంటి సందర్భంలో కూడా ఈ బ్రహ్మాస్త్రం వాడుకుంటే ఉరక తిప్పుకొని వేరుకుళ్ళు తెగులు అటువంటి కంట్రోల్ అవుతుందండి. తర్వాత ఈ కేఎస్కే అండి, దీన్ని కాను కషాయం అంటాం. ఈ కాను కషాయం మనకి రసం పీల్చే పురుగులు కొన్ని ఎడేల్పాటి ఆకుల్లో ఏమంటారంటే అది ఆకు లోపలికి పోయి లీఫ్ మైనర్ అంటారు. ఆ లీఫ్ మైనర్ని కంట్రోల్ చేయడంలో దానికి మించినటువంటి ప్రోడక్టు మనకి ఎక్కడ కెమికల్లో కూడా దొరకదండి, అట్లాంటి మంచి ప్రోడక్టు. తర్వాత ఇది రామబాణం అండి. ఈ రామబాణం తెల్లదోమ, పచ్చదోమ వీటన్నిటిని కంట్రోల్ చేస్తూ పురుగులను కూడా కంట్రోల్ చేస్తుంది. ఇది పురుగులు తింటే దీని యొక్క డైజెస్ట్ అవ్వదు దీనివల్ల. అలానే మిరప మీద మనకు వచ్చేటువంటి ఈ యొక్క వైరస్, బొబ్బర, దాన్ని సంబంధించినటువంటి దోమలను కూడా అది కంట్రోల్ చేయడానికి బాగా శక్తి కలిగి ఉన్నది అది.
తర్వాత ఇది అమృతవర్షిణి అండి. ప్రతి పైరుకి కావాల్సినటువంటి మైక్రో న్యూట్రియంటు ఇది పుష్కలంగా ఉంటాయండి. ఇందులో పది పదిహేను రకాలైనటువంటి మైక్రో న్యూట్రియంట్, తర్వాత మ్యాక్రో న్యూట్రియంట్ అన్నీ కూడా పుష్కలంగా ఉండి అన్ని పంటలు మనకు కాపు రావటానికి కానీ పూత రావటానికి కానీ బ్రహ్మాండంగా పనిచేసేటువంటి మందు అది. తర్వాత ఇంకో ప్రోడక్ట్ ఇది భూమాత అండి. ఈ భూమాత ఏంటంటే మనం డ్రిప్ ఇరిగేషన్ కానీ మిగిలినటువంటి రైతులు ఎవరైనా ఉంటే ఏదన్నా ఉసుకలో కానీ లేదంటే ఎరువులో కానీ దీన్ని కింద కలుపుకొని దుక్కేప్పుడు కానీ లేకపోతే ఏరే ఏదన్నా పొలంలో ఇబ్బందికరమైన అంశాలు వచ్చినప్పుడు ఇది ఎక్కువగా భూమికి సంబంధించినటువంటి మందు మందు కట్టల్లో కూడా కలిపి దాన్ని చల్లుకోవచ్చు. తర్వాత ఇంకో మన ప్రోడక్ట్ నీమాస్త్రం అండి. ఈ నీమాస్త్రం అన్ని రకాలైనటువంటి గుడ్లని, దోమల్ని, పిల్ల పురుగులను కూడా కంట్రోల్ చేస్తుంది ఇది. పురుగు గుడ్లు పొదగబడవు దీనివల్ల. అందువల్ల ఇది ఎక్కువ రైతుకి ఎక్కువ ఉపయోగం ఉంది. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి దీన్ని వాడుకోగలిగితే బ్రహ్మాండమైనటువంటి పరిస్థితి ఉందండి. తర్వాత అలానే మనం ఈ ఎస్ఎస్వి ఆర్గానిక్ క్రాప్ కేర్ పెట్టి దీనిలో నుంచి తయారు చేసినటువంటి మందు ఈ కల్టివేట్ అండి. ఈ కల్టివేట్ కూడా ఏడెనిమిది రకాలైనటువంటి మైక్రో న్యూట్రియంట్స్ తోటి దీనిలో ఇంకా కొంత తెగుళ్ళను కూడా కంట్రోల్ చేసేటువంటి శక్తి ఉంది. అందువల్ల ఈ కల్టివేట్ రైతులకి చాలా బాగా ఉపయోగపడుతుందని తయారు చేసామండి. తర్వాత అట్లే ఈ డైనమైట్, ఎస్ఎస్వి డైనమైట్ అంటారు ఇది. ఇది కూడా రసం పీల్చే పురుగుల్ని దాని యొక్క తరాలను అంతం చేయడంలో ప్రముఖ పాత్ర పోషించింది. మిరపలో వచ్చేటువంటి ముడత, తర్వాత వైరస్, బొబ్బర వీటన్నిటిని కూడా చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. తర్వాత న్యూట్రీ నీమ్ అండి. ఇప్పుడు మన దాంట్లో తయారు చేసిన నీమ్కి దీనికి ఏంటంటే ఇది ఈ వేప నూనె ఇంకా కొంచెం బలవంత బలంగా తయారు చేసినటువంటి ప్రోడక్ట్ ఇది. దీనివల్ల మొక్క సాఫ్ట్గా కూడా బ్రహ్మాండంగా వచ్చేటువంటి పరిస్థితి ఉందండి. తర్వాత ఎస్ఎస్వి న్యూట్రీ గోల్డ్ అండి ఇది. ఇది జింకు, మన గ్లూకోనేట్ జింక్ అండి ఇది. ఇది కాయ సైజు పెరగటానికి, క్వాలిటీ రావటానికి, ఎక్కువ బరువు రావటానికి కూడా ఉపయోగపడుతూ ఉంటుంది ఇది. తర్వాత ఇది ఎకోత్రైవ్ అండి. ఇది పూత రావటానికి, పైర్లు ఏ పైరైనా పూత రానప్పుడు దీన్ని కొట్టుకుంటే బ్రహ్మాండమైనటువంటి పూత రావటానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఇది ఎస్ఎస్వి న్యూట్రీ కాపర్ ఈటీడీ అండి. ఇది ఏ రకమైనటువంటి తెగుళ్ళున్నా మిరపలో కానీ పత్తిలో కానీ బూజు తెగుళ్ళు కానీ వైరస్ తెగుళ్ళు కానీ ఎట్లాంటివి ఉన్నా కూడా ఇది కంట్రోల్ చేయడానికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది ఈ ప్రోడక్ట్ గ్రోదన్ అండి. ఇది అన్ని రకాల మైక్రో న్యూట్రియంట్తో పాటుగా నానో టెక్నాలజీలో మ్యాంగనీస్ అనేటువంటి ఒక పదార్థం దీంట్లో చొప్పించబడింది. ఇది ఏ పైరు గ్రోత్ రావటానికైనా గ్రోత్ రెగ్యులేట్ చేయడానికైనా కూడా ఈ ప్రోడక్టు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఆ తర్వాత మనం భూమికి బలాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి కోసం కొన్ని మందులు తయారు చేసామండి. దానిలో ఇది ముఖ్యంగా అచల. అచల అంటే ఇది మనకు వర్మీ కంపోస్టు బేస్డ్ ఎరువు అండి. దీంట్లో మనం ఈ బయోసలర్రీ కలపటం అనేది జరిగిందండి. బయోసలర్రీ అంటే ఆవు పేడ, ఆవు యూరిన్ని మనం ఒక ప్లాంట్లో వేసి దాన్ని మరిగించిన తర్వాత వచ్చేటువంటిది. అది ఒక్కొక్క కిలో ఒక్కొక్క బండి ఎరువుతో సమానం. అట్లాంటి ఆ బయోస్లర్రీ ఇందులో మిక్స్ చేయబడింది. తర్వాత ఈ మహిమా గోల్డ్ అండి. ఈ మహిమా గోల్డ్ అంటే ఇది ఇందులో ఇది నాణ్యత కలిగినటువంటి ఆర్గానిక్ ఎరువు ప్లస్ నీము తర్వాత క్యాస్టర్ కేకులతో మిశ్రమం అయింది ఇది. దీనివల్ల ఏంటంటే భూమి లోపల ఉన్నటువంటి ఏమైనా పంటలకు పరికరాని పురుగులు ఏమైనా ఉంటే వాటిని మొదటి దశలో నిర్మూలించడానికి ఈ యొక్క మహిమా గోల్డ్ పనికి వస్తుంది. తర్వాత ఈ ఎస్ఎస్వి గోల్డ్ అనేది ఇది గుళికల రూపంలో ఉన్నటువంటి ఒక ఆర్గానిక్ ఎరువు అండి. దాదాపు ఆర్గానిక్ డిఏపి అనుకోవచ్చు దీన్ని. ఇదేంటంటే పైరు ఏ దశలోనైనా చల్లుకోవటానికి వాటికి అనువుగా ఉండేటువంటి పని. తర్వాత మన దాంట్లో ఒక అత్యద్భుతమైనటువంటి ప్రోడక్ట్ ఇప్పుడు ఇది ప్రపంచానికి మార్గదర్శకం చేయబోతుంది ఏమోనంత అనిపించేంతటి మాటలు చిన్నవి కావచ్చు కానీ కానీ ప్రోడక్ట్ అలాంటి ప్రోడక్ట్ అండి. ఇది వరిలో కానీ, పత్తిలో కానీ, మిరపలో కానీ, కూరగాయల పంటల్లో కానీ ఈ ప్రోడక్ట్ వాడినప్పుడు కొరికి తినే పురుగులు, రసం పీల్చే పురుగులు అన్నీ కంట్రోల్ అవడమే కాకుండా మొక్క గ్రోత్ వచ్చి యూరియాని కూడా చాలా వరకు తగ్గించేటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి మంచి మందండి ఈ రూట్ గార్డు. వీటిని వాడుకొని రైతులు మంచి ఫలసాయాన్ని పొందుతారని నేను ఆశిస్తూ ఉన్నాను.
చూశారు కదా, ఇప్పుడు మన Govindareddy Garu మనకు తెలియజేసిన యొక్క వాళ్ళ ఉత్పత్తులు, సేంద్రియ వ్యవసాయంలో నాణ్యమైన ఉత్పత్తులు ఎలా చేయొచ్చు అనే దాని మీద మనకి చాలా క్లుప్తంగా వివరించారు. దాంతోపాటు ఏ యొక్క ఉత్పత్తి ఎలా పనిచేస్తుంది, భవిష్యత్తులో వ్యవసాయాన్ని ఎలా చూడాలనే దాన్ని కూడా మనకి చాలా చక్కగా వివరించారు. ఇంతటి గొప్ప ఉత్పత్తుల్ని తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాలకి చేర్చడం కోసం మన Govindareddy గారి యొక్క పేరు మరియు ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా సరే కాల్ చేస్తే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా సరే ఆర్టీసీ కార్గో లేదా ట్రాన్స్పోర్ట్ ద్వారా అన్ని ప్రాంతాలకు కూడా డెలివరీ సదుపాయం ఉందని చెప్పేసి Govindareddy గారు చెప్తున్నారు. కాబట్టి డైరెక్ట్గా రావాలనుకున్న ఒక రైతులు ఎవరైనా ఉన్నారంటే కోసూరు అచ్చంపేటలో ప్రకృతి వ్యవసాయ రైతు సేవా కేంద్రం పేరు మీద ఈ యొక్క ఆర్గానిక్ సెంటర్స్ గత పది సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి రన్నింగ్లో ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే డైరెక్ట్గా రావాలనుకుంటే కోసూరు కానీ లేదా అమర అచ్చంపేట కానీ వచ్చి తీసుకోగలరు. ఇంతటి గొప్ప ఆర్గానిక్ ప్రొడక్ట్ చేస్తూ ఎంతోమంది రైతుల యొక్క ఆదరాభిమానాలను సొంతం చేసుకుంటూ వ్యవసాయ వ్యవసాయంలో ప్రకృతి వ్యవసాయాన్నే ప్రాధాన్యంగా ఇచ్చుకుంటూ తన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను చూసుకుంటూ ఎన్నో యొక్క సాధక బాధలను మోస్తూ తన ఆర్గానిక్లో ఈ స్థాయికి వచ్చారు. ఇక ఇక ముందు అన్నీ కూడా ఆర్గానిక్లో మంచి మంచి వండర్స్ క్రియేట్ చేసి రైతులకి ఇంకా దగ్గర కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్తే సార్,
నమస్తే అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.